కరీంనగర్ కలెక్టరేట్ వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జమ్మికుంట నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాటలపై కాంగ్రెస్ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ జమ్మికుంట నాయకులు సాయిని రవి, కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ మెంబర్ మాట్లాడుతూ ఒక ప్రజాప్రతినిధిగా ఉండి విచక్షణ కోల్పోయి మాట్లాడడం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమన్నారు. ముఖ్యమంత్రిపై నోటికి ఎంత వస్తే అంతలా అసభ్య పదజాలంతో విమర్శలు చేయడం అంగీకార యోగ్యం కాదని మండిపడ్డారు. కౌశిక్ రెడ్డిపై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జమ్మికుంట పట్టణ పోలీస్ స్టేషన్లో సీఐకి ఆయన ఫిర్యాదు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేసి తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఖబర్దార్ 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 ఖబర్దార్. గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిపై హుజురాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు విచక్షణ కోల్పోయి మతిస్థిమితం లేని మాటలు మాట్లాడుతూ రౌడీ ఒక న్యూసెన్స్ క్రియేట్ చేసే వ్యక్తిగా చిత్రీకరిస్తూ ఇప్పటికే హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా కరీంనగర్లో ఏదైతే డ్యామ్ చెక్ డ్యామ్కు సంబంధించిన ఇష్యూ పైన గౌరవంగా ప్రభుత్వం ఏమైతే చేయాలి, రైతులకు ఏం చేయాలి అనే ఆలోచనలతోని మేము మా నాయకత్వం అంతా ఉన్నప్పటికీ ఇలా ఏం లేదు, అటో పంచాయతీ ఇటో పంచాయతీ పెట్టుకొని ఏదో రాజకీయ లబ్ధి కోసం జరిగే వ్యవహారం కాదు. ఇలా అక్కడ ఉన్నటువంటి తనుగుల గ్రామం కావచ్చు, అటుపక్కన ఉన్నటువంటి కాట గ్రామం కావచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి గుంపుల వీళ్ళందరికీ సంబంధించిన రైతులకు నీళ్ళు ఎట్లు ఇవ్వాలి, ఆ చెక్ డ్యామ్ను ఎట్లా తొందర పునరుద్ధరించాలి అనే ఆలోచనల మీద మా నాయకత్వం ఉన్నది తప్పితే ఇలా కేవలం నీవు ఒక స్టార్ కావడం కోసము.
ఈరోజు మా హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే మరి పాడి కౌశిక్ రెడ్డి గారికి మతి తప్పింది, మతి భ్రమించింది. మరి ఎందుకంటే చిత్తశుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నాడు. మరి ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా రేవంత్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈయన మీద యాక్షన్ తీసుకోవాలి. ఇప్పటికీ రెండు సంవత్సరాల నుంచి ఈయన ఈయన బాధను మొత్తం ఈ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు మొత్తం భరించలేకపోతున్నారు. ఈయనకి ఎమ్మెల్యేలు అంటే గౌరవం లేదు, మినిస్టర్లు అన్నా గౌరవం లేదు, ఆఖరికి ముఖ్యమంత్రిని కూడా నా వెంట్రుక కూడా వీకలేడంటాడు. వెంట్రుక వీకలేడు, నిన్ను ఎగబడి పీకుతామో అనేది ఇక చూపెడతాం కాంగ్రెస్ కార్యకర్తలం అందరం. ఇప్పటికైనా నువ్వు చిత్తశుద్ధితోని హుజురాబాద్ నియోజకవర్గాల ప్రజల గురించి ఆలోచన చేసి ప్రజలకు ఏం తేవాలన్న ఆలోచన చేయి. ఇష్టానుసారంగా మాటలు మాట్లాడి ఇష్టం ఉన్నట్టు రీల్స్ చేసినట్టు కాదన్నా రాజకీయం అంటే నేర్చుకో, నేర్చుకొని మాట్లాడు. ఇలా హుజురాబాద్లో ఏం జరుగుతుంది, మరి హుజురాబాద్కు సంబంధించిన నిధులు ఏమున్నది, హుజురాబాద్ డెవలప్మెంట్ గురించి ఆలోచించు.
ఏమైనా నేను ఎట్లా అలచల్ కావాలి, నేను ఏ విధంగా బాగా హైప్ కావాలని ఆలోచన చేసి ఇష్టానుసారంగా ఇవాళ ముఖ్యమంత్రి గారిని ఇష్ట అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తప్పకుండా బేషరతుగా నువ్వు మోకాళ్ళ మీద నిలబడి క్షమాపణ చెప్పాలి.
వెలికి తీసి దుండగులపై కానీ అక్కడ జరుగుతున్న ఏదైతే కాంట్రాక్ట్ చేసే నిర్మాణంలో లోపం వైఫల్యాలు కానీ ఏది బయట పెట్టినా వారిపై శిక్ష తప్పదని చెప్పి మా ప్రభుత్వం ముందు ప్రయాణం చేస్తూ ఉంటే ఈ సిగ్గుమాలిన మాటలు, ఒక విచక్షణ రహిత మాటలు, ఒక బాధ్యత రహితంగా వివరించకుండా మాట్లాడడం ఆయన నిజంగా కూడా ఒక స్థానిక సభ్య శాసనసభ్యులుగా అనర్హుడు అని చెప్పి ఇవాళ సామాన్య పౌరుడి కన్నా ఇంకా ఇంకా ఎందుకు చెప్ప చెప్పరకు ఎందుకు కూడా పనికిరాని వ్యక్తిగా అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది.